సముద్రం లోపలి చేస్తుంది ఇల్లు కట్టుకున్న తీరునాతున్న గ్రామాలన్నీ ఇల్లు పాడైపోతా ఉన్నాయి ప్రతిరోజు ప్రతి సంవత్సరం దాదాపు దాదాపు ఇరవై నుంచి పాతి మీటర్లు సముద్రం ముందుకు ముందుకు వచ్చేసింది ప్రస్తుతం అర్థం చేసి మొదట ముందుగా అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వాలు ప్రకృతాలకు వైపు నిర్కృతం ఎలా నిండిల్ చేయాలి రెండు దానికి ముందు సమస్య చెప్తాను దానికి ఏం చేసాం రాగానే అంటే ముందు కలెక్టర్ గారితో ప్రభుత్వం ప్రారంభించినట్లు ముందుగా మాట్లాడింది తీర ప్రాంత రక్షణ గోడ కావాలట్లా సరిపోవట్లేదని షణ్ టైంలో కోస్టల్ రెగ్యులైజేషన్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రికమెండ్ చేశారు ఇది మనం ఇక్కడ కనుక రక్షణ గోడ కట్టితే దాదాపు మూడు వందల కోట్ల పైచేయులు డబ్బులు అవుతాయి ఇది హోమ్ మినిస్ట్రీ కంట్రోల్ ఉంటుంది సో ఈ ప్రపోజల్ మనం అమిత్ షా గారికి కేంద్ర హోంమంత్రి పంపించడం జరిగింది డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే మన కన్సర్న్ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా మాట్లాడతా ఉన్నారు అది నేను మీకు ఈరోజు అంటే మాటిస్తున్నాను నాకు కాకపోతే మన మాంత్రికుడు మాంత్రికులు భయాదండంలా కానీ ఇలా అనగానే ఇలాంటి ఇలా జరిగిపోయి ప్రభుత్వం ఇది గురించి మనం వాస్తవంగా నా గ్రోటింగ్ ఏంటంటే ఇవి వచ్చే రెండు మూడేళ్లలో జరిగిపోయింది కోరిక ఆ రక్షణ ప్రాంతం ఆ రక్షణ కవచగా గోడలు కడితే మటుకు మనకు ఒక కనీసం ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు యాభై సంవత్సరాలు అన్నా కానీ దొరికి వెళ్ళట్లేదు కనీసం నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు మనకి కోస ప్రాంత లక్ష్యం ఇది మేజర్ గా అది ముందు జరుగుతుంది ఖచ్చితంగా చేస్తే చేసామంటే దాదాపు ఆరు కోట్లతోటి ముందు రాళ్లతోటి ప్రారంభించడం స్టార్ట్ చేస్తాం ఇంకా మూల ప్యాట్ లో అరవై లక్షల రూపాయలు ఖర్చుతో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా మంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కావచ్చు కొంత ప్రభుత్వం కావచ్చు ఏదైనా చేసి దానికి ఒక సౌకర్యం అనిపిస్తుంది దాని దానికి ఆ మెటిగేషన్ మెజర్స్ దాన్ని ఎలా అయితే ఎదుర్కోవాలో దాని ఇది దానికి ఆ రక్షణకి సంబంధించింది అలాగే ఫిషింగ్ హార్బర్ ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగింది డిజైన్ నేను బ్లేమ్ కూడా చేయట్లేదు వాళ్ళని వైసీపీని బ్లేమ్ చేయట్లేదు ఇది ఒక డిజైన్ లోపం అంటే సముద్ర హార్ట్ బోట్ల నుంచి రక్షించి ప్రశాంతంగా బోట్లు పార్క్ చేసిన పరిస్థితి నుంచి ఆ డిజైన్ లోపం వల్ల నీళ్ళు ఆటబోట్లు ఎక్కువైపోయి అలసలు గురైపోయి బోట్లు ఇబ్బంది మునిగిపోయి పరిస్థితి దీనికి ప్రత్యేకించి ఒక ఐఐటి చెన్నై నుంచి అవత మాట్లాడి అసలు దీన్ని ఉన్న ఆల్రెడీ కట్టేసాం ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం దీనికి ఎలా కరెక్ట్ చేయొచ్చు అలాగే మీరు ఉదాహరణ చూస్తే పోలవరం కూడా డిజైన్ లోపం ఉంటే దాన్ని మళ్ళీ కూర్చోబెట్టి కోర్స్ కరెక్షన్ చేస్తాయి అలాగే మన దానికి కూడా ఈ డిజైన్ కలెక్షన్ ఎలా చేయాలి ఇట్లా ఇబ్బంది పడుతున్న ఒక స్టడీ అయితే మాట్లాడాలి కోట్లు అదనంగా ఖర్చు దాని మీద ఉంది సార్ ఇది కాకుండా ఇంకొకసారి ఒపీనియన్ కలెక్టర్ ఆల్రెడీ చెప్పారు నా దృష్టికి తీసుకొచ్చారు కాకుండా ఇంకేదో ఆలోచన ఎక్స్పర్ట్ కమిటీని ఒకసారి ఫార్ములేట్ చేసిన తర్వాత మీరు ఇలాంటి ఒక సభ పెట్టి ఉపయోగం చెప్పండి అక్కడ చెప్తాం దాని గురించి మాట్లాడతాం ఖచ్చితంగా డిప్యూటీసీ పేజ్ నుంచి నేను ఫాలో అప్ చేస్తాను దృష్టికి మేము ఎందుకు తీసుకొస్తాను అంటే ఒక ప్రభుత్వం మీద ఒక సమస్య నుంచి గడువు ఇప్పుతున్నారంటే చాలా ఆనందంగా ఉన్నాను అదే ప్రభుత్వం రాగానే ముందు నిధులు గత ఎన్నికల్లో గత పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక శాతం రూలింగ్ గవర్నమెంట్ ఆడు కాబట్టి వైసీపీ పంచాయతీలో గెలిచినాయి మేజర్ కానీ మేము వచ్చినప్పుడు ఆ డబ్బులు ఎవరికి ఎంత కావాలో మా కూర్చోబెట్టి వైసీపీ మనస్ఫూర్తిగా కూర్చొని ఎక్కడ ఒక పొలిటికల్ ఇబ్బందులు జరుగుతాయి పొలిటికల్ బెనిఫిట్స్ ఆలోచించాలి అందరికి ఈరోజు పంచాయతీల ఎన్నికలు కాదు వెయ్యి కోట్లు డబ్బులు పడింది అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నారంటే ప్రజలకు పనిచేసేటప్పుడు

కానీ వస్తే మా జీవన పాతి ఇట్లా ఉంటుంది దెబ్బ తింటుంది నేను ఖచ్చితంగా కన్సర్న్ లేదు నేను కూడా ఒక మత్స్యకారు అయితే నేను ఎట్లా ఉన్నాను మీలా కనిపిస్తుంది అందరికీ మీరు చెప్తుంటే నాకు ఏమనిపిస్తుంది మీరు చాలా దురదృష్టితో ఉన్నారు అంటే అభివృద్ధి కావాలి అంటే ఒక సమతుల్యత ఉందంట ఇప్పుడు ఆ సమతుల్యత కాపాడకుండా ఎలా ముందుకు వెళ్ళాలనేది ఎనీ గవర్నమెంట్ కూడా చాలా ప్రపంచంలో ఇప్పుడు లేక్ గ్రేట్ లేక్ రెస్టరేషన్ అని చెప్పి దీనికి సంబంధించి చాలా పెద్ద నది తీర ప్రాంతాలు టోటల్ లేక్స్ లేక్ ఒక అంత వెళ్ళిపోయింది మిక్సన్ టైంలో టైంలో సిక్స్టీ నైన్ ఆ సో వాళ్ళు తిరిగి శుద్ధి మనకు ఉన్నది ఏంటంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు పైచికు కిలోమీటర్లు తీర ప్రాంతం దీన్ని మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఈ పరిశ్రమ మీదే ఉంది ఉదాహరణకి పొల్యూషన్ మీద మాట్లాడేదాన్ని మన విషయం వస్తుంది ఉదాహరణకి గోదావరి జిల్లాలో కావచ్చు కృష్ణా కావచ్చు నెల్లూరు పశ్చిమ గోదావరి ఇట్లా తీసుకుంటాయి దాదాపు రాష్ట్రానికి లక్ష ముప్పై వేల కోట్ల రెవెన్యూ దాదాపు మూడు లక్షల డెబ్బై రెండు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పదిహేను లక్షల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్పోర్ట్స్ దాదాపు మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు మత్స్య సంపదని ఎక్స్పోర్ట్ చేస్తాం లక్ష ముప్పై వేల కోట్ల ఆదాయం ఆదాయం జనరేట్ చేస్తుంది కానీ దీని పర్యవసానం వాట్ కాస్తానంటే గోదావరి జిల్లాలో కానీ కృష్ణా కానీ మంచి నీరు చాలా కొరత కొరత లేదు శుభ్రమేంటి కానీ ఇప్పుడు వాటర్ వాటర్ కొరు ఇది ఒక పర్యావరణ ప్రేమికుడితే నాకు చాలా బాగా నిలిపించాలను మీ అందరూ ఒక ఎన్జిఓ పెట్టి మీరు ఎందుకు బాధపడుతున్నారు లేదంటే నా అసమ్మతింటే ఇది నేను అర్థం చేసుకున్నట్టుగా మిగతా అర్థం చేసుకున్నట్లుగా అంత అర్థం చేసుకున్నారు కానీ సపోజ్ నేను ఇప్పుడు కూర్చోబెట్టి రేపు నుంచి యాక్వ కల్చర్ మీరు చేయకూడదు అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు బయటపడతాయి అంటే మీరు కూర్చున్నాం ఇరవై నాలుగు ఇటు నాలుగు అది ఇంకో సమస్య క్రియేట్ చేస్తుంది సో ప్రతి దానికి ఇది కరెక్ట్ చేద్దాం అంటే ఇంకో సమస్య కరెక్ట్ చేద్దాం అంటే సమస్య ఇక్కడ నేను బ్లేమ్ కూడా చేయట్లా మీరు అరవింద్ అని చెప్పండి దివీస్ అని చెప్పండి లాస్ట్ టైం కూడా దివీస్ తండ్రి పట్టి వచ్చాను వచ్చి నేను ఆలోచించింది ఏంటంటే అసలు ఎప్పుడు ఇంకా ప్లాన్ స్టార్ట్ చేయలేదు నువ్వు ప్లాన్ స్టార్ట్ చేయడం మీరు ఎట్లా మాట్లాడతారు ఆ రోజు వాళ్ళు మాట్లాడేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు మేము ఈ వ్యర్థాలు వదలను శుద్ధి చేసి వదులుతాం ఒకటి చెప్పు మాట్లాడితే ఏం నువ్వు పరిశ్రమ బాగూడదని కోరుకుంటున్నావు లేదంటే నువ్వు కమ్యూనిస్ట్ లా ఒక రైట్ లా తయారయ్యావు కమ్యూనిస్ట్ లా తయారయ్య సో అందుకే నా ఉద్దేశం ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళం కాబట్టి పరిశ్రమ కావాలి ఉపాధి రావాలి కానీ జీవనోపాధి దెబ్బ తినకుండా ఇలా ఉండాలి చుట్టుపక్కల ఇది ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సింది నీకు నిలబడాల్సింది అసలు ఇందాక మీకు అడిగింది ఏంటంటే ఇది నేను మిమ్మల్ని మీ చిత్తశుద్ధిని శంకించినందుకు దీనికి అడగ ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రత్యేకించి నేను ఉన్నప్పుడు ఎందుకు చేశాను నా నియోజకవర్గంలో ఎందుకు జరిగింది అనేది నేను ప్రార్థించవలసిన నియోజకవర్గం అంటే మీరు చెప్పిన లేదు మీరు నా మీద కాకుండా గౌరవించారు అరిస్తేనే కోపం వస్తే ఎవరి మీద అరుస్తారు నా మీద అరుస్తారు సంతోషంగా అది మీ ప్రేమ అనుకుంటున్నాను కాదు దీనికి నేను మరిచే సహకారం కోరుకునేది ఏంటంటే దీనికి ఒక కలెక్టివ్గా కూర్చొని గొడవ పట్టుకుంటే మరి సమస్య పరిష్కారం కాదు నేను అడుగుతున్న దీన్ని ఒకటి వ్యర్థాలను శుద్ధి చేసి నీళ్ళలో బదిలితే కొంత ఉండదు ఇంకొక ఇన్నోవేటివ్ సొల్యూషన్ ఏంటి అసలు రెండు నెలలు మీరు దీన్ని ఆపగలరా మీరు మాట్లాడేది

స్టాండర్డ్స్ ప్రకారం ఉంటేనే వాళ్ళు రిలీజ్ చేస్తారు అది మనము బిఫోర్ డిశ్చార్జ్ చేస్తున్నాం బట్ ఆఫ్టర్ డిశ్చార్జ్ కూడా పోస్ట్ మార్టమ్ కూడా మనం స్టాండర్డ్స్ అదే నేను ఒక అరవిందోను ఒక దిగువైదు తిరిగేసిన కాకపోతే ఇట్ ఈస్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ మన అందరికీ కూడా ఉమ్మడి బాధ్యత పరిశ్రమల్ని పారిశ్రామిక వేత్తల్ని పెట్టడం లేదా ఇంతకు ముందు ప్రభుత్వాలు జరిగినట్లుగా పారిశ్రామిక వేత్తలు భయపెట్టి మీరు ఈ వ్యర్థాలు వదిలేస్తాను ఇట్లా ఇట్లా జరిగిపోతుంది చెప్పి మనల్ని భయపెట్టు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని మళ్ళీ సమస్యను గాలి వదిలేసి మళ్ళీ ఐదు సంవత్సరాల వస్తాం మళ్ళీ ఇట్లు రావాలి వాటికి వెళ్ళలేదు నేను సమస్యను చూడటాను ఖచ్చితంగా నేను పరిష్కారం ఎదకాల్సింది ఎలా ఎత్తగాలి ఏంటి అని ఒకటి నేను ప్రతిపాదిస్తున్న కలెక్టర్ గారికి కూడా అసలు ఎంత వ్యర్థాలు ఒకవేళ వాళ్ళ వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదులుతుంటే వాళ్ళకు ఇబ్బందులు ఏంటి అంటే మీకు అదనపు భారం అయిపోతుందా లేదంటే మీకు లాభాలు తగ్గుతాయా లేదా లాభాలకు కూడా కాదు మాకు ఏ ఇబ్బందులు పారిశ్రామిక వ్యక్తులతో మీరు ఏ ఉన్నారో లేదంటే నగపల్ ఏ పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళన్నింటి మీద ఒక ఎన్విరాల్ ఆడిట్ చేయించవచ్చు అసలు పొల్యూషన్ ఎంత ఉంది లేదు అలాగే వాళ్ళు భయపెట్టడం మా ఉద్దేశం కాదు అంటే మీరు ఒకసారి మీరు చేయాల్సింది అసలు ఈ పరిశ్రమల్లో ఎంత కోస్తా ప్రాంతంలో స్టేట్ లెవెల్ అంటే ఒక ఆడిటర్ గానీ అందరు పారిశ్రామికవేత్తలు గానీ లేదంటే అందరూ భయపెట్టేస్తారు ఎవరు రాణి కూడా చేస్తున్నారు అనేది అదొక ఉండదు దాన్ని కాదు ఇది భయపెట్టడానికి కాదు అసలు బేసిక్ గా ఎక్కడ పరిశ్రమ పెట్టినా ఎంత కాలుష్యం కాలుష్యం లేకుండా పరిశ్రమ ఉండదు దానికి ఎంత శుద్ధి చేసి బయటకు పంపిస్తాము దాని సివిలైజేషన్స్ హైదరాబాద్ సివిలైజేషన్ వాళ్ళకు విధానం అందుకని మీరు ఒక్కసారి వారు చెప్తున్న ఈ పరిశ్రమలో ఎంత ఒక ఆడిట్ చేయొచ్చు ఒక పొల్యూషన్ ఆడిట్ అది కూడా మీరు ఒక స్టిపులేటెడ్ టైం లో వెంటనే మళ్ళీ ఒక నెల కాకుండా అసలు ఒక ప్రైమరీ రిపోర్ట్ ఒక ఇప్పుడు ఇవ్వగలుగుతున్నారు అసలు వన్ వీక్ లో ఏముంది అంటే ముందు అంటే నేను కూడా ఎందుకు మాట్లాడుతున్నాను మీరు చెప్పింది విని నేను ఒక డేటా లేకుండా వెళ్తే అది ఇంకొకలాగా తప్పవుతుంది అంటే నేను ఏమి చెప్తాను మీకు మన ఊళ్ళో వదులుకొని మన వాటిని వదులుకొని మనం మనం వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి కానీ ఎంత ఈ పొల్యూషన్ కి మనం తగ్గించబడంతో ఏం చేయాల్సి ఎలా చేయాలి చేయాలనే దాని గురించి నేను అవగాహన చేసుకుంటే రిపోర్ట్ అడుగుతాను దానికోసం బై ఈరోజు డేట్ అంత ఎంత ఎప్పుడు ఇవ్వాలి కొన్ని పండు ప్రాంతంలో ఏ ఫీల్డ్స్ వాళ్ళు ఎదురు చేస్తానో దాని మీద ఒక అవి చేయించాను అలాగే నేను ఒక మూడు రోజులు తర్వాత సెలవుల గారు ఈ రిపోర్ట్ చేసే లోపు మీరు చెప్పినట్టుగా ఈ సముద్రంలో విజినల్గా కనిపిస్తున్నాను అడిగి అది పొల్యూషన్ అట్లా కనిపిస్తుంది అంటే నేను ఒక శనివోన్ గారితో మాట్లాడి ఒక డెస్ట్ ఒక మూడు నాలుగు రోజులు లోపే నేను ఒక పోర్ట్ విజిట్ చేస్తాను సార్ ఇక్కడ ఉన్నాయి కూర్చుంటాను కూర్చొని మీరు చేప నేను మీతో పాటు ఎక్కి ఒకసారి వచ్చి చూస్తే మీకు చూపించాలి నాకు అర్థమవుతుంది ఒక మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత ఒకసారి షెడ్యూల్ చూసే డేస్ పెట్టి కూడా రేపు నా క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల కంటిన్యూ చేసేవాళ్ళు రైల్వే విజిట్ చేసాం అందుకని మీరు నేను ఇచ్చే మాట ఏంటంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే వెతుకు అది అవసరం ఇది మన ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే మనం క్లీన్ అండ్ గ్రీన్ ఏపీ రాదు హ్యాపీ ఏపీని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు పదే ఉన్నారు మీరు బాధపడతా ఒక ఒక మిగతా వాళ్ళ ఆనందాన్ని మీరు బాధపడతా మీరు ఏడుస్తూ ఉంటే దర్శనార్థం అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎవరు కోరుకోవడం అభివృద్ధితో మీరు ఆనందంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కోరుకుంటారు కాబట్టి నేను ముందస్తు మీకు ఇచ్చేది పరిశ్రమలని పొల్యూషన్స్ ఎలా ఉన్నాయి అసలు ప్రభావం ఎట్లా ఉంది కింద అక్కడ వైజాగ్ చూసినా కూడా ఇటువైపే వస్తుంది అని చెప్పారు ఏం కాదు ఒకసారి ప్రత్యక్ష ఒకసారి చూస్తాను అధికారులతో కూర్చొని రెండు అధికారులు దీని మీద ఆడిట్ చేస్తారు పొల్యూషన్ ఆడిట్ చేస్తారు చెప్పినప్పుడు ఇది ఎవ్రీ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎంత ఇంపాక్ట్ఫుల్ గా ఉంటుంది అలాగే మీరు చెప్పింది చిన్న చిన్న పరిశ్రమలు చాలా ఉన్నాయి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉదాహరణకి మొన్న ఇక్కడ కూడా ఒక యాక్ ఫ్యాక్టరీ మేము ఆపే కలెక్టరేట్ కూర్చొని మనం కూడా ఇట్లాంటి సమస్యలు ఉంటాయి వాళ్ళు కరెక్ట్ చేసిన తిరిగి దాన్ని కోర్టు నుంచి రిలీజ్ చేసాం అయితే సో చిన్న చిన్న పరిశ్రమలు రాజీవ్ గారు చెప్పినట్టు చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఇవన్నీ ఏమున్నాయి తప్ప కూడా అప్రచిత ఇరవై వేల మంది ఇబ్బంది కోల్పోతే ఆ భయాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక సముద్రంలో ఉన్నాయి పంట కాలంలో కూడా వెళ్ళిపోతున్నాయి మళ్ళీ అదే నీళ్లు తాగుతున్నాయి అదే నీళ్లు మనం పంటలకు వెళ్ళిపోతున్నాయి అదే పొల్యూషన్ తోటి మళ్ళీ పంటలు వచ్చేస్తున్నాయి ఒక విష సైకిల్ అయితే ఒక విషపూరితమైన సైకిల్ అయితే బ్రేక్ చేయాలి ఎక్కడో చూడాలి అసలు ప్రత్యేకించి పొల్యూషన్ మీద ఒక కమిటీ ఒకటి ఫామ్ చేసి అది ప్రభుత్వం నేనే హెల్ప్ చేస్తాను కమిటీ నేనే హెల్ప్ చేసి ముఖ్యమంత్రి గారిని కానీ కొంత సభ్యులు వారు ప్రతిపాదించుకొని కోరుకుంటారు ఈ పర్టికల పొల్యూషన్ కాబట్టి స్టేట్ గా పాలసీ పడుకురావాల్సిన అవసరం లేదు ప్రతి చోట పెరుగుతున్నాయి ఈ సమస్యలు ఒక మన ఉపాడకే పరిమితం కాదు అన్ని అనేక రకాలుగా కొల్లేరులో ఉన్న సమస్య లేదంటే రాజపగారు చెప్పినట్టు మనకి ఇక్కడ ఉన్నాయి ప్రతి చోట దీనికి ఒక పవర్ పాలసీ సొల్యూషన్ అందరూ ఏం మాట్లాడతారు పాలసీలు మాట్లాడతాం మీకున్న ఇబ్బంది అయితే చాలా సార్లు ఇప్పుడు మూడు మూడున్నర సంవత్సరాల క్రితం మేము ఎఫర్ట్ చేయలేకపోతున్నాం అంటే ఇప్పుడు తెలంగాణలో ముమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైనా పట్టించాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందాక మీరు చెప్పినట్టుగా ఇందాక వక్తలు చెప్పినట్టుగా మేము ఎలా చేస్తామంటే శుద్ధి చేసిన తర్వాత చేపలు వదులుతాం ఫిషెస్ వదిలి బతికిన తర్వాత బయటకు వదులుతాం ఇది వాళ్ళందరి దాన్ని ఎంతవరకు వాళ్ళు పాటిస్తున్నారు లేదు వాళ్ళకు ఇబ్బంది లేదు మరి ఒకసారి కనుక్కొని మీరు నా కోరిక నాకు విన్నప్పుడు మీకు స్కిల్ డెవలప్మెంట్ ఒకటి జరగాలి లేదా మీరు చెప్తున్నట్టుగా మా తండ్రులు చెప్తా ఉన్నారు మీరు మా కష్టం పడలేదు నేను వేరే ఉద్యోగాలు చేసుకోవాలని ట్రెడిషనల్ వెళ్ళే వెళ్ళేవాళ్ళు ట్రెడిషనల్ హింగ్ వెళ్ళాలంటే వాళ్ళకి అది లబ్ధిగా చేకూరలా ఉండాలి దానిలో ప్రయత్నం చేస్తాను అలాగే నిన్న కులు మీద కూడా మాట్లాడించాం మిగతా మనకి మంచి కావచ్చు అంతర్వేది కావచ్చు మిగతా మత్స్యకర సంఘాలతో మన గొడవలు ఉన్నాయి అంటే దాన్ని ఒక అభిగులుగా ఒక సావరస్యపూర్వక పరిష్కారానికి మనం ఎలా పట్టుకోవాలి అలాగే రింగ్ వల్ల చెప్తా ఉన్నాడు అది ప్రత్యేకించి మాకు అప్లై చేస్తాం మిగతా చోట్ల అప్లై చేయట్లేదు దానికి కూడా ఒకసారి నోట్ చేసిన దాని గురించి కూడా మాట్లాడతాం అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీకు ప్రత్యేకంగా ఇలాంటి పరిశ్రమలు వచ్చినప్పుడు మీకు అదనంగా మీకు ఏవే స్కిల్స్ ఇస్తే బాగుంటుంది కదా విడి తో పార్ట్ ఎదలం నష్టం జరుగుతున్నప్పుడు మీకు గతంలో ఓఎన్సికి నష్టపరిహారం ఇచ్చారు అట్లాగే నష్టపరిహారం ఇవ్వాలంట అది కూర్చోబెట్టి ఇండస్ట్రీస్ మినిస్టర్ తోటి సీఎం గారందరిని ఒక్కసారి సీఎం గారందరిని విరొక్క సందులు తీసుకుంటాడు కాబట్టి అది అన్ని చెయ్యాలి మళ్ళీ పని చేయడానికి మీరు ఎంత సమయం ఇస్తారు నాకు చెప్పడం నాకు మిమ్మల్ని ఏదో మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు మీరే నాకు ఒకసారి చెప్పండి ఇప్పుడు చెప్పకపోయినా మీరు ఒక డేట్ చెప్పండి నాకు ఇంతవరకు పరిష్కారం కావాలంటే కరెక్ట్ గా కూడా ఎంత ప్రాక్టికల్ నాకు చెప్తే నేను దాన్ని బట్టి పెళ్లి వచ్చి నాకు దీని గురించి ఎంత కాలం ఈరోజు తొమ్మిది తేదీలో ఉన్నాను వంద రోజులు పర్లేదా అంటే ఎవరితో మాట్లాడాలి మళ్ళీ మీతో మాట్లాడాలి స్టేక్ హోల్డర్స్ ఎవరు మన మీరు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ మాట్లాడాలి తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లో వాళ్ళకి ఇబ్బందులు ఏంటి అలాగే పారి పరిసర ఇండస్ట్రీస్ మినిస్టర్తో మాట్లాడాలి ఫిషరీస్ మినిస్టర్తో మాట్లాడాలి ఇంతమంది స్టేక్ హోల్డర్స్ ని కోఆర్డినేట్ చేస్తే మనం ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో ఇప్పుడు రాజాబ్ గారు చెప్పినట్టు మళ్ళీ మిగతా కూడా వస్తాయి వీటన్నింటినీ పెట్టుకొని ముందు ఒక ఫస్ట్ సొల్యూషన్ ప్లానింగ్ పట్టుకు రావడానికి ఇన్క్లూడింగ్ ఉద్యోగాలు కావచ్చు కాంపెన్సేషన్ కావచ్చు డెవలప్మెంట్ కావచ్చు కామన్ ఫ్రీ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు అలాగే ఉప్పాడ తీర్థ రక్షణ కావచ్చు వీటన్నిటికి నేను పంపించాను తీర ప్రాంతానికి అమృష్ నన్నీసారి నేనే రిమాండ్ చేశాను మీకు నేను మాదిస్తాను అవసరమైతే నేను ఢిల్లీకి వెళ్ళి అది చేస్తాను